Vijay Chandra, Parvathipuram.
ధన్యవాదాలు అధ్యక్ష. ఇప్పుడు శాసనసభ్యురాలు కురుపాం నుంచి మాట్లాడారు. ఆమె పక్క నియోజకవర్గమే పార్వతీపురం. మన్యం జిల్లా అంటేనే అధ్యక్ష ఎక్కువగా గిరిజనులు, దళితులు, బ్యాక్వర్డ్ కాస్ట్ ఉండే ఏరియా. అంటే ఇది ఒక నానుడు, వర్షం పోయి సముద్రంలో పడితే ఏమీ ఉపయోగం ఉండదు, అదే వర్షం బీడు భూమిలో పడితే కొంచెమైనా ఉపయోగం ఉంటుంది. ఎంతోమంది పాలకులు ఎన్నో గవర్నమెంట్లు చూసాం, కానీ మన్యం ఇంకా కూడా అరవై సంవత్సరాలు వెనకబడే ఉన్నాం ఏ విషయంలోనైనా. ఇక హెల్త్ విషయానికి వస్తే మా యావరేజ్ లైఫ్ ఒక దళితుడిది కానీ ఒక గిరిజనుది కానీ నలభై సంవత్సరాలే బతుకుతున్నారు అధ్యక్ష. దానికి పెద్దగా రీజన్స్ ఏంటి ఉన్నాయంటే అవేర్నెస్ దగ్గర లేకపోవడం, రెండోది ఈ ఫెసిలిటీస్ లేకపోవడం. చాలా మంది కుటుంబాలు అంబులెన్స్లో కేజీహెచ్కి వెళ్తూ మధ్యదారిలో చనిపోయారు. మీరు ఇంకా టీవీల్లోని, పేపర్లోని, వాట్సాప్లో చూసుంటారు, చనిపోయిన వ్యక్తుల్ని మోసుకుంటూ కిలోమీటర్లు వెళ్ళడం, బళ్ళ మీద తీసుకెళ్తున్న సంఘటనలన్నీ కూడా మా మన్యంలోనే జరుగుతున్నాయి. ఈసారి మన్యశ్రీ మన హెల్త్ మినిస్టర్ గారికి రిక్వెస్ట్ పెడుతున్నానండి, జిల్లా అయితే ఏర్పడింది, ఏరియా హాస్పిటల్ని డిస్టిక్ హాస్పిటల్గా కన్వర్ట్ చేశారు తప్ప డిస్టిక్ హాస్పిటల్కి ఉండాల్సిన ఫెసిలిటీస్ ఏమీ లేవు, స్పెషలైజేషన్ డాక్టర్స్ ఎవరూ లేరు. ఇక విషయానికి వస్తే వ్యాక్సిన్స్ కూడా అవైలబుల్ ఉండట్లేదు. ఇక మామూలుగా మనకి అక్కడ మెడికల్ కాలేజ్ ఒకటి శాంక్షన్ చేయడం జరిగింది నాబార్డ్ ఫండ్స్ ద్వారా, ఆ డబ్బులు కూడా ఉన్నాయి. మెడికల్ కాలేజ్ రాగలిగితే, హాస్పిటల్ని మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ చేయగలిగితే మన్యం జిల్లా, శ్రీకాకుళం జిల్లా, విజయనగరం జిల్లా అన్నిటికీ ఒకటే హాస్పిటల్, అది కేజీహెచ్ హాస్పిటల్. దాని మీద ఇంత ప్రెజర్ ఉంటుంది అధ్యక్ష, మీరు కూడా అక్కడి నుంచే వచ్చారు. ఆ ప్రెజర్ తగ్గించాలంటే డీసెంట్రలైజేషన్ జరగాల్సిన అవసరం ఉంది, ప్రతి జిల్లాకి ప్రాధాన్యత ఇవ్వాల్సిన అవసరం ఉంది అనేది నా ఇక్కడి నుంచి మంత్రి గారికి మీ ద్వారా నేను ఈ నివేదన ఇవ్వడం జరుగుతుంది అధ్యక్ష. ఈ అవకాశం ఇచ్చిన మీకు మరొకసారి ధన్యవాదాలు.